శ్రీ మాత్రే నమః. ఉసిరికాయలు నిల్వ చేసుకునే విధానం, ఈ విధానం చాలా బాగుంటుంది. పచ్చళ్ళు 4-5 రకాలుగా పచ్చళ్ళు పెట్టుకోవచ్చు. పులిహోర, పప్పులోకి, రసంలోకి, చింతకాయ పచ్చళ్ళలాగా చేసుకోవచ్చు. విడిగా మనం ఒట్టిది కావాలన్నా తినొచ్చు. ఫ్రిడ్జ్లో లేకుండా విడిగా పెట్టినా ఈ విధానం చాలా బాగుంటుంది, నిల్వ ఉంటాయి. ఉసిరికాయలు శుభ్రంగా కడిగి ఆరబెట్టేసేయాలి. పూర్తిగా తడి లేకుండా చూసుకోవాలి కాయలకి. ఇప్పుడు నూనె రిఫైండ్ ఆయిల్ పోసాను నేను. రిఫైండ్ ఆయిల్ పోసేసి మరీ ఆయిల్ ఎక్కువ హీట్ అవ్వకుండా ఒక మాదిరిగా వేడైతే చాలు. మరీ ఎక్కువ వేడైతే నల్లగా అయిపోతాయి. అట్లాగని చెప్పి తక్కువ ఉంటే వేగవు కదా, అందుకని ఒక మాదిరిగా వేడైపోయినాక ఈ విధంగా వేసుకొని వేపేసుకోవాలి. బాగా కలర్ రావాల్సిన పని లేదు, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఉసిరికాయలు ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఈ విధానం చాలా ఉపయోగపడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టాలి అని అంటేనేమో పై పైన వేయించేసుకుంటాం, అంటే కొంచెం లైట్గా వేయించుతాము. ఫ్రిడ్జ్ లేకుండా విడిగా నిలబెట్టుకోవాలన్నప్పుడే కొంచెం ఘాటు కూడా పెట్టేసి కలర్ కొద్దిగా ఎక్కువ చేంజ్ అయ్యేంత వరకు, గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. దీంట్లో వాల్యూస్ పోతాయి అంటారు, అంత ఏం పోవు. ఏమంటే ఆ కాయ అలాంటిది, నీళ్ళల్లో వేసినా కూడా మనకు ఆ ఒగరపోతుందే తప్పితే ఏ మాత్రం పోదు. ఉసిరికాయకున్న స్పెషల్ గుణం అది. కాకపోతే పచ్చిది తింటే తినగలిగితే తినొచ్చు, అన్నీ ఎక్కువగా తినలేరు. ఈ విధానంలో అయితే రోజు ఒకటి ఈజీగా తినొచ్చు. పెరుగన్నంలో డైరెక్ట్గా నంజుకున్నా కూడా బాగుంటుంది, తీయటి పెరుగులో అట్లా. కూరల్లో ఎప్పుడు కావాలన్నా ఒక కాయ వేసేసుకోవచ్చు, ఇడ్లీ చట్నీలోకి వేసుకోవచ్చు, మనం రోజు చేసుకునే టమాటా చట్నీలు వాటిల్లోకి వేసుకోవచ్చు. చింతపండుతో పని లేకుండా ఈ విధానం బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మనం క్యాండీస్ తింటాం కదా ఉసిరికాయలు, అట్లా కూడా రోజు ఒక ఉసిరికాయ తినాలన్నా కూడా పనికొస్తుంది. ఇదిగోండి, మనం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఈ కలర్లో తీసేసినా పర్వాలా. ఫ్రిడ్జ్ వద్దు నేను విడిగానే ఉంచేస్తానన్న వాళ్ళు ఇంకా కొంచెం అక్కడక్కడ చాకు పెట్టి ఘాటు 2 చోట్ల పెట్టినా సరిపోద్ది. ఒక ప్రతి కాయకి 2 చోట్ల అటు ఇటు ఊరికే ఘాటు పెట్టేసి ఇంకొంచెం డార్క్ వేయించేసుకుంటే చాలు. ఇది ఎందుకు ఎక్కువ ఉపయోగపడుతుందంటే మనకి 1 కేజీ ఉసిరికాయలు పచ్చడి పట్టేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఎక్కువైపోద్ది. ఆయిల్లో ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది కదా, కారము ఉప్పు అన్నీ కలిసి ఎక్కువ రోజులు ఉండి స్టోరేజ్ ఎక్కువ అవుతుంది. పచ్చడి కొన్ని రోజుల తర్వాత అంత ఫ్రెష్గా అనిపించదు. ఉసిరికాయ మిగతా వాటితో పోలిస్తే ఉసిరికాయ తొందరగా కొంచెం వేరేగా అనిపిస్తుంది, గట్టిగా అయిపోద్ది ఫ్రిడ్జ్లో పెడితే. అందుకని చెప్పేసి ఈ మెథడ్లో కన్నా మనం నిల్వ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఉసిరికాయ పచ్చడి తినవచ్చు. బిఫోర్ డే కొంచెం కలిపేసుకుంటే చాలు మనకి. రేపు ఎల్లుండు మనకి ఇంట్లో వంటలు ఎక్కువ కావాలి, కొంచెం చట్నీ కావాలి. ఈరోజు అన్ని కాయలు తీసేసుకొని దానికి సరిపోయే చింతపండు పులుసు ఎలాగో ఉంటుంది, లేదంటే నిమ్మకాయ పులుసు కలిపేసుకోవచ్చు. ఈ కాయలు ఇలాగ ఉన్నాయి కదా, వీటిని కొంచెం పచ్చిమిరపకాయలు వేయించేసుకొని, నువ్వులు పచ్చిమిరపకాయలు వేయించేసుకొని నిమ్మకాయ పులుసు కలిపితే గ్రీన్ చట్నీ అయిపోద్ది. లేదులే నాకు చింతపండుతో కావాలంటే చింతపండు కొంచెం ఈ మెంతి పొడి, ఆవు పొడి కలిపి కారం కలిపేసేసుకుంటే రెడ్ చట్నీ అయిపోద్ది. ఈ రెండు కూడా కాకుండా ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఇది పట్టుకోగానే గింజ బయటకు వచ్చేసిద్ది. అంటే మనకి చింతకాయ పచ్చడిలాగా అప్పటికప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు వేయించేసుకొని, పల్లీలు పచ్చిమిరపకాయలు వేయించి ఈ గుజ్జు కొంచెం వేసేసుకొని చింతకాయ పచ్చడిలాగా చేసుకోవచ్చు మనకి. కాకపోతే దీనికి ఉన్న మైనస్ ఒకటేంటంటే పప్పులో అది ముందర వేసేసాం అనుకోండి, పప్పు కలర్ అంతా చేంజ్ అయిపోద్ది. ఇది అప్పటికప్పుడు ఈ పేస్ట్ లాగా తయారు చేసుకొని దీన్ని ఆ లిక్విడ్ తినబోయే ముందర కలుపుకుంటే పర్వాలేదు, కానీ ఒక పావు గంట గంట దాటిపోయిందంటే కలర్ అంతా చేంజ్ అయిపోద్ది. మేమేం చేస్తామంటే ఒక్కొక్కసారి ఇట్లా వేయించేసి పెట్టుకుంటాము. ఈ గింజలన్నీ ఇట్లా పట్టుకుంటే చిదమగానే ఊరికే వచ్చేస్తాయి. ఇది పేస్ట్ లాగా తయారు చేసుకోవచ్చు మనం. ఈ పేస్ట్ని మనం రోజు కావాల్సిన వంటల్లో అన్నిట్లో వేసుకోవచ్చు. అయితే మిరపకాయ పచ్చళ్ళల్లో బాగుంటుంది, కానీ మెయిన్గా టమాటా పప్పు లాంటి, దోసకాయ పప్పు లాంటి వాటిల్లో వేసి కారం వేసిన తర్వాత ఉడికిస్తేనే నల్లగా అవుతుంది. ఉడికించకుండా ఆపేస్తే మాత్రం మళ్ళీ ఏముండదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ విధంగా చేస్తే ఇప్పుడు ఎక్కడికన్నా పంపించాలనుకోండి, యూఎస్ లాంటి చోటకి, దూరం ఊర్లు పంపించాలంటే ఈ ఆయిల్ అంతా పోతుంది అని భయం ఏమి ఉండదు. మనం ఈ విధానంలో వేయించేసేసి దానికి సంబంధించిన కొలతలు, ఉప్పు కారము పొడులన్నీ వేరే ఒక ప్యాకెట్, ఈ కాయలు ఒక ప్యాకెట్ పంపించేసామంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఆయిల్ పోసి కలిపేసుకుంటారు. అసలు స్టోరేజ్ ప్రాబ్లం లేదు, లేదు ఎప్పటికప్పుడు కలిపేసుకోవచ్చు. ఈ కాయలు ఏంటంటే ఇంకొకటి, మనం 3 కేజీలు కన కడిగి ఆరబోసి, ఈరోజు ఆరబోసి రేపు వేయించేసామనుకోండి, 2 కేజీలకు వచ్చేస్తాయి. అంత తగ్గిపోద్ది. బాగా కొలతలు చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఎప్పుడైనా ఉసిరికాయలకి ఒక్కోసారి పచ్చడి నిలవ ఉండట్లేదు ఎందుకు అనుకుంటారు. నిన్న తీసుకొచ్చిన రోజు 2-3 కేజీలు ఉంటాయి, కానీ మర్నాటికి హాఫ్ కేజీ తగ్గిపోతాయి అవి, అంటే వడిలిపోయి తగ్గిపోతాయి. అది చూసుకోకుండా మనం నిన్న 3 కేజీలు కొన్నాం కదా, 3 కేజీల లెక్కన ఉప్పులు కారాలు వేసేసామంటే ఎక్కువైపోతాయి. సరేనని చెప్పేసి ఇప్పుడు కొలిచిన దాని ప్రకారం వేసేస్తే ఒక్కొక్కసారి బాగా తగ్గిపోతాయి. ఒక్కొక్క కాయలో నీరు ఎక్కువ ఉంటుంది. అందుకనే ఈ పచ్చడి ఎప్పుడు కూడా మనకి కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత పెట్టుకుంటే మనకి అంత తగ్గదు, రుచి బాగుంటుంది కూర. ఈ కాయలు అసలు జనవరి నెలలో పెట్టుకునే పచ్చడికైతే ఇంకా టేస్ట్ వస్తుంది, అసలు పూర్తి వాల్యూస్ వస్తుంది. ఇది శీతాకాలంలో ఈ చలి మంచుకి ఇంకా మొత్తం అది దాని వాల్యూస్ అంతా ఉండాలంటే డిసెంబరు జనవరిలో బాగుంటాయి. కానీ ముందర నుంచి ఆగస్ట్ నుంచి సెప్టెంబర్ నుంచి దొరుకుతాయి, కానీ ఆ కాయల్లో అంత వాల్యూస్ ఉండవంటారు. నాటుకాయలు అయితే అసలు అప్పుడు రావు ఏ చెట్టుకైనా కూడా. కార్తీక మాసం తర్వాతే వస్తాయి నాటుకాయలు. పౌర్ణానికి కొంచెం అక్కడక్కడ దొరుకుతాయి అంతే, చెట్టు హెల్దీగా ఉన్న చెట్లకు మాత్రమే. ఎప్పుడైనా కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అయిపోయాక పచ్చడి పెట్టుకోవడం మంచిది. ఉసిరికాయ పచ్చడి ఆయుర్వేదం పరంగా అయితే ఆ టైంలోనే పెట్టుకోవాలి ఇది మనం.
ఇప్పుడు ఇది మనం ఎక్కువ క్వాంటిటీలో వేయించుతున్నాము. ఒక్కొక్క రౌండ్కి కేజీ కాయలు. ఇవి ఎక్కువ వేయించట్లేదు, నేను పై పైన వేయించుతున్నాను. ఒక కేజీకి మనకి 2-3 స్పూన్ల ఆయిల్ అంతకన్నా కూడా తీసుకోదు. మనం ఇంత ఆయిల్లో వేసాము ఎక్కువ ఆయిల్ పడుతుంది అనే పని లేదు దీనికి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కాకపోతే స్పీడ్గా అవుతాయని ఎక్కువ పోసేసాం. అది కూడా స్పీడ్గా అవుతాయని ఒక హాఫ్ కేజీ కన్నా కొంచెం ఉంటుంది అంతే. అది కూడా చాలా కాయలు వేయించేసాం కదా. కేజీ కాయలు నిలవబెట్టుకోవాలంటే మనకి ఒక కేజీకి ఒక కాఫీ కప్పు సాల్ట్ సరిపోద్ది. మనము కళ్ళుప్పుని మిక్సీ వేసి కలుపుకున్నా పర్వాలేదు, కొంచెం మెత్తగా ఉంది అదైతే కాస్త కరెక్ట్గా ఉంటుంది. లేదు అంటే కూడా సాల్ట్ మనం వాడుకునే సాల్ట్ ఏదైనా చూసుకుని, సాల్ట్లోనే ఒక్కొక్కసారి ఎక్కువ తక్కువ అవుతున్నాయి, అవి కూడా చూసుకోవాలి. పచ్చడి నిలవ ఉండట్లేదు అంటున్నారు. కళ్ళుప్పు తీసుకొని మిక్సీకి పట్టి మెత్తగా మిక్సీకి పట్టి పెడితేనే కలర్ బాగుంటుంది అంటున్నారు. ఒక నలుగురు ఐదుగురు చెప్పారు అన్నమాట. కళ్ళుప్పుతో పచ్చడి కూడా టేస్ట్ బాగుంటుందంట. మనకి నిలవ సంవత్సరం అంతా నిలవ ఉన్న ఈ ఆయిల్ కలిసి ఈ ఉప్పు కలిసి నిలవ ఉన్నా కూడా అంత ఇబ్బందులు ఉండవంట. సాల్ట్ వచ్చేటప్పటికి మళ్ళీ కొంచెం మనకి అందులో వేరేగా ఉంటుంది అని చెబుతున్నారు. ఇలాగ ఆయిల్లో పోసేటప్పుడు మాత్రం డైరెక్ట్గా పోస్తే కాయలు బరువు ఉన్నాయి కదా, చింది అంతా పడుతుంది ఆయిల్. ఇట్లా మనకి ఒకటి ఏదైనా స్ట్రైనర్ సహాయంతోనే పోసుకోవాలి వేయించుకునేటప్పుడు. ఇదిగోండి ఇప్పుడు కాయలన్నీ నేను చిన్న ఫ్యాన్ పెట్టేసి ఆరబెట్టేశాను. ఇవి కొంచెం ఎక్కువే ఉన్నాయి కాయలు. మరి మనం స్టోరేజ్కి కొన్ని పెట్టుకుంటాము, ఇవ్వాలంటే కూడా పచ్చికాయలు ఇవ్వటానికి ఎవరికన్నా అప్పటికప్పుడు టైం కుదరదు కదా మనకి. ఈ విధానంలో ఎవరి బాటిల్ వాళ్ళకి ఇచ్చేసేయచ్చు, లేదు వాళ్ళకి రేపు ఇవ్వాలన్నప్పుడు ఈరోజు పచ్చడి కలిపేసి ఫ్రెష్ పచ్చడిగాను ఇచ్చేసేసుకోవచ్చు. మన ఇంట్లోనే అందరికీ ఈ విధంగా ఒకే చోట తయారు చేసుకుంటే ఈజీగా కూడా అవుతుంది ఒకటే పని. కేజీకి ఒక 100 గ్రాములు ఉప్పు ప్రకారంగా కలుపుతున్నాను నేను. కేజీకి ఒక 100 గ్రాములు ఉప్పు, ఈ కొంచెం పసుపు వేసాను. బాగా ఈ కాయలు వేయించిన తర్వాత ఆరిపోయాక ఇప్పుడు కలుపుతున్నా. ముందరే కలిపితే మళ్ళీ ఎక్కువ నీరు వచ్చేస్తుంది, కాయలు బాగుండదు, పచ్చడి కూడా అంత. అందుకని కాయలు ఎప్పుడు వేగుతున్న కాయలు వేగుతున్నట్టు ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి, లేకుంటే అడుగునంతా ఆవిరి వచ్చేసి నిలవ ఉండవు కాయలు. అది ఒక టిప్పు మనకి ఈ కాయలకి. గిన్నె చాలా బరువుగా ఉంది, అందుకే కాకపోతే ఇంకా అంతకన్నా పెద్దవి ఎంత పెద్ద దాంట్లో పోసినా ఈ ఎక్కువ ఉన్నాయి కదా అంతే వీలవుతుంది. కేజీకి 100 గ్రాములు ఉప్పు, ఒక స్పూను పసుపు వేసేసుకొని బాగా కలపాలి. 1-2 రోజులు ఇదా కలపాసేయాలి. అయితే ఇది కొంచెం గిన్నె వేరేగా ఉంది, ప్లాస్టిక్ అయితే 2 రోజులు అలా ఉంచేసేవాళ్ళమే, ప్లాస్టిక్ కాదు కదా మరి మర్నాటికి ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి అదే రోజు ఒక 2-3 గంటలు ఉంచాక 4 సార్లు తిప్పేసి నేను వేరేగా స్టోర్ చేసేసాను.
ఇంక ఇది మనము తినాలనుకున్నప్పుడు డైరెక్ట్గా కూడా ఊరికే నీళ్ళల్లో అలా కడిగేసుకొని తినొచ్చు. లేదు ఏదైనా కొన్ని కూరలు ఉంటాయి కదా, కొంచెం సాల్ట్, కొంచెం ఉప్పు సరిపోలేదు, పసుపు సరిపోలేదు, అదే పులుపు సరిపోలేదు అని అనుకున్నప్పుడు ఇది ఒకటి వేసేసుకోవచ్చు. కొన్ని కొంచెం మైల్డ్ టేస్ట్గా ఇప్పుడు మనకి కొన్ని చోట్ల వచ్చేటప్పటికి టేస్టింగ్ సాల్ట్ వాడే ఫుడ్స్ కొన్ని ఉంటాయి కదా, అలాంటి చోట కూడా ఇది ఒకటి వేసేసుకోవచ్చు, చాలా ఉపయోగపడుతుంది. ఆ టేస్టింగ్ సాల్ట్లు అవసరం లేదు. మెయిన్ ఏంటంటే పులిహోరకి చాలా చాలా ఉపయోగపడుద్ది ఇది. అసలు నిమ్మకాయతో పనే లేదు. ఒక గ్లాసు బియ్యం అంటే 100 గ్రాములు బియ్యం అనుకోండి, 4-5 కాయలు తీసేసుకొని ఇలా పట్టుకోగానే గింజలు బయటకు వచ్చేస్తాయి. అది చిదిమేసేసి వేసుకోవచ్చు, లేదంటే మిక్సీకి ఇది పచ్చిమిరపకాయ అల్లము మూడు కలిపి మిక్సీకి వేసి తాలింపులో వేసేస్తే పచ్చిమిరపకాయతో పాటు వేగిపోద్ది. ఆ అన్నం కూడా చాలా చాలా బాగుంటుంది. ఆ పేస్ట్ లాగా చేసి పెట్టుకోవచ్చు, ఇది లిక్విడ్ లాగా చేసి పెట్టుకోవచ్చు, డైరెక్ట్గా ఇట్లా కాయలు కాయలు ఉంచేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకో. ఒక్కొక్కసారి మనము ఇంకా స్టోరేజ్కి ఇంకా వేరేగా కావాలన్నప్పుడు వీటిని ఒక 4-5 రోజులు ఇలా ఊరాక తర్వాత 4-5 రోజులు ఒక 1 వీక్ 10 డేస్ అయినా పర్వాలేదు, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇలా అయిపోయాక వీటిని చిదిమేస్తే మనకన్నీ తొనలు తొనలుగా వస్తాయి. వాటిని మనం ఎండబెట్టేసుకొని కూడా మళ్ళీ డ్రై ఆమ్లా అట్లా కూడా చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చింతకాయ పచ్చడిలాగా చేసుకోవచ్చు మనం. ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. ఇప్పుడు ఎవరికన్నా ఇవ్వడానికి కూడా మనకి ఫ్రెష్ కాయలు ఇవ్వాలంటే అన్నిసార్లు కుదరవు, కొయ్యడం అదే రోజు ఎవరికన్నా పంపించడానికి కుదరదు. తర్వాత వాళ్ళకు కూడా హడావుడి అయిపోద్ది, అనుకోకుండా మనం ఏదో ఈవినింగ్ 7కి పంపిస్తే మార్నింగ్ అన్నీ కుదరదు కదా, ప్రీ ప్లాన్ ఉండదు. ఇప్పుడు ఈ విధంగా ఒక బాటిల్ ఇచ్చేస్తే ఎవరికైనా కూడా చక్కగా వాళ్ళు వాడుకుంటారు, మనకి స్టోరేజ్ బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటాయి కాయలు. ఈ విధంగా తినాలంటే ఎప్పుడు తిన్నా కూడా బాగుంటుంది. రసం కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. రసంలో కూడా అంతే, ఒక 4 కాయలు తీసేసుకొని ఇలా పేస్ట్ చేసేసుకొని రసంలోకి వేసేస్తే చింతపండుతో పనిలేదు. ఆ టేస్ట్ ఫ్లేవర్ అంతా చాలా చాలా బాగుంటుంది. ఉసిరికాయలు నిల్వ చేసుకునే విధానం ఈ వీడియోలో. మేమైతే ఇదే విధంగా నిల్వ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. 4-5 ఇయర్స్గా నేను ఇది ఫాలో అవుతున్నాను ఈ విధానం.